Vemulawada నృత్య కళానికేతన్ వ్యవస్థాపక అధ్యక్షులు యెల్ల పోచెట్టిని కళాకారుల విభాగం రాష్ట్ర కన్వీనర్గా నియమించడం పట్ల rajannasiricilla జిల్లా కళాకారులు హర్షం వ్యక్తం చేశారు. rajannasiricilla జిల్లా vemulawada నిత్య కళానికేతన్ సేవా సంస్థ ఆధ్వర్యంలో యెల్ల పోచెట్టిని కళాకారుల విభాగం రాష్ట్ర కన్వీనర్గా నియమించడంతో జిల్లా కళాకారుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కళాకారులు మాట్లాడుతూ రాష్ట్ర కన్వీనర్ పదవి ఇవ్వటం ఎల్లా పోచెట్టికి దక్కిన గౌరవమని అన్నారు. ఈ కార్యక్రమంలో బొజ్జ కనకయ్య, బొడ్డు రాములు, వరాల దేవయ్య, కనపర్తి హనుమన్లు, గుమ్మడి రాజేష్, చిన్మల రమేష్, వెదిరే రవి, గరిగంటి చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
వేసే అనేసి.
రాష్ట్ర స్థాయిలో మరి కళా తపస్వి అయినటువంటి శ్రీ ఎల్ల పోచెట్టి గారిని గుర్తించి వారు ఈ పదవి ఇవ్వడం మా అందరికీ కూడా ఎంతో ఆశాజనకంగా ఉంది. మరి 10 సంవత్సరాల పాటు మేము ఎన్నో ఎదురుచూపులు చూసినాం. మరి ఎలాంటి ఉద్యమానికి సంబంధించిన మాట రాలేదు. ఎన్నోసార్లు కూడా ప్రభుత్వానికి మా నిరసనలు తెలియజేయడం జరిగింది. మరి ఈ పదవి వచ్చినందుకు మాకు ఇప్పుడు మార్గం సుగమమైందని భావిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బొజ్జ కనకన్న గారు, సీనియర్ పోరాట యోధులు, మరి బొడ్డు రావణ గారు, మరి అలాగే రాజేశం, సుదర్శన్, రవి, చంద్రన్న గారులకు మరి వారిని సత్కరించుకునే అవకాశం మరి మనకు వచ్చినందుకు మేమందరం కూడా చాలా సంతోషంగా ఈ ఉద్యమ కళాకారులకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
గురువారం రోజున తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ సమావేశం హైదరాబాదులోని అల్వాల్ కార్యాలయం నందు జరిగిన రాష్ట్ర కమిటీ సమావేశంలో నన్ను రాష్ట్ర కళాకారుల విభాగం రాష్ట్ర కన్వీనర్గా ఎంపిక చేసిన కమిటీ అధ్యక్షులు సీమ శ్రీనివాస్ గారు అధ్యక్షతన జరిగిన సమావేశంలో నాకు రాష్ట్ర విభాగాల నుండి, కళాకారుల విభాగం నుండి రాష్ట్ర కళాకారుల విభాగం రాష్ట్ర కన్వీనర్గా బాధ్యతలు అప్పచెప్పిన సీమ శ్రీనివాస్ గారికి మరియు ప్రధాన కార్యదర్శి పి సురేందర్ రెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు ఇంద్రకుమార్ గారికి, యూటీయూవి ఛానల్ ప్రతినిధి వెంగళ భాస్కర్ గారికి మరియు జానకి రెడ్డి గారికి నా పక్షాన మరియు మా rajannasiricilla జిల్లా పక్షాన వారికి హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తూ మరియు వారిచ్చిన పదవిని వారి అనుమతితో మరి నాకున్న పరిధిలో నేను నియమిస్తానని, ఆచరిస్తానని తెలియజేస్తూ వారికి మరియు మరొకసారి రాష్ట్ర కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తూ మరియు వారికి పేరు.